ఎంతసేపు చేస్తావంటే నాకు ఈ పని ఉంది, నాకు ఆ పని ఉంది, నాకు అర్థమవుతుంది.
మా వాడు ఇంత ముందు అలానే చేసేవాడు.
తినలేదు. తిన్న రోజు రాగానమ్మా బయటనే షూస్ కూడా ఇడవద్దు తెలుసా. అన్న కింద చూపిస్తాను.
ఆ మీరు చూసుకోండి, ఇలా ఇలా పెట్టేసి ఇలా వదిలేస్తాం ఎక్కడో చోట. మీరు చూడకుండా ఇలా వదిలేయాలి శనగలు.
ఇవి తీసుకొని వన్ మినిట్ లోపు వేయాలి. గాజులో ఎన్ని పడితే అన్ని కౌంట్. ఎవరు ఎక్కువ వేస్తే వాళ్ళు విన్నర్.
దాని విన్నర్. మీరు ఎన్నైనా అన్ని గుప్పెళ్ళు గుప్పెళ్ళు వెయ్యొద్దు, మరీ గుప్పెళ్ళు వెయ్యొద్దు. ఆ వేసుకోండి, మీరు ఎట్లా ఎట్లా వేసుకుంటే వెళ్ళిపోండి. ఆ ఒకటొకటి కాదు, కొన్ని ఇన్ని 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 వేసుకోండి, అన్ని వేసుకోండి. అలా లేదా అంటే ఇప్పుడు మీది అయిపోతుంది, మళ్ళీ తీసుకోవాలి కదా. ఆ అదే చెప్పాను, ఇదే ఇంతే, ఇలా ఇన్ని ఇది తీసుకుని ఇక ఇట్లా ఇట్లా వేసుకుంటూ వెళ్ళిపోతారు మీరు, ఇలా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతారు.
అదే ఏళ్ళతోనే
గాజులో ఎన్ని పడితే అన్ని కౌంట్ తీసుకోవచ్చు. వన్ మినిట్ లో మీ ఇష్టం.
నెత్తి మీద పెట్టుకుని చేయాలి.
One two three start.
Encourage చేయండి అంటే మీరు.
Come on, come on.
Aunty పేరు టెన్షన్ ఏం లేదు ఆంటీ.
నిండిపోతే
టైం
పిల్లలు ప్లీజ్, మీరు అంటే వేరే వాళ్ళు ఆడుకోరా ప్లీజ్.
పిల్లలందరూ కిందికి వెళ్ళలేదంటే హౌసీ లేదు, నో హౌసీ.
పిల్లలు కిందకి వెళ్ళిపోవాలి ప్లీజ్. పిల్లలందరూ కిందకి వెళ్ళిపోవాలి ప్లీజ్.
కిందికి వెళ్ళాలి. హౌసీ
పిల్లలు కిందకి వెళ్ళిపోవాలి please. Abhiram please go down.
ఏంటి time time
Ten nine eight seven six five four three two one stop.
Aunty చూపించు చూపించు.
చూడండి,
బాగానే వేశారు. ఆగా ఇది అదే సైడ్ కంటున్నా.
నువ్వు పట్టుకో పట్టుకో మాధురి.
ఇప్పుడు కౌంట్ చేయాలా? ఇప్పుడు కౌంటింగ్
ఆంటీ మీరు మళ్ళీ ఆడ. ఆంటీ ప్లీజ్ దయచేసి అందరూ ఇన్నే తీసుకోవాలి ప్లీజ్,
రెండు ఐదు ఆరు తొమ్మిది.
దయచేసి అందరూ. ఆంటీ మీరు కూడా చిన్న పిల్లలు. One two three start start start.
Seven
Six, five, four, three, two, one, stop. Please start. కొన్ని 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 కొన్ని
తిప్పేయండి అండి, తిప్పండి తిప్పండి, చెయ్యి తిప్పండి.
కొన్ని కొన్ని రౌండ్గా తిప్పుకుంటూ వేయండి.
ఆంటీ రెండు మూడు ఆంటీ ప్లీజ్.
అంటే కొన్ని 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 ఏంటండి తిప్పండి.
చెప్పండి చెప్పండి వెయ్యండి కానీ టైం చూడండి.
కొంచెం కొంచెం అంటే కొంచెం కొంచెం ప్లీజ్, కొంచెం కొంచెం చుట్టూతా వేయండి.
మీరు ఆగకండి, చుట్టూ వేసేయండి, ఎక్కడో దగ్గర పడుతుంది.
ఇలా రౌండ్ తిప్పేయండి. Two three start.
రౌండ్కి వేయండి, ఎక్కడో దగ్గర పడుతుంది.
మంగమాటి hundred వేయాలి.
Come on come on aunty, come on. తిప్పండి తిప్పండి, కౌంట్ ఇక్కడ ఇక్కడ నుంచి అమెరికా వెళ్ళాలి.
ఆంటీ కొంచెం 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 ఆంటీ కొంచెం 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 కొంచెం
కొన్ని కొన్ని ఆంటీ, కౌంట్ అమెరికాకి వెళ్ళాలి. అయ్యో మీరు అందరు ఉన్నారా?
అరవై ఆరు.
అరవై ఆరు.
కొంచెం కొంచెం ఆంటీ, కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా తొందర తొందరగా వేసేయండి.
ఫాస్ట్ చేసుకోండి, వేయండి వేయండి
వేయండి, రౌండ్ తిప్పండి, రౌండ్ తిప్పండి.
ఒక్కటి కూడా పడకుండా వేస్తే గుడ్. పడింది.
తిప్పాలి ఆంటీ, తిప్పాలి, హ్యాండ్ తిప్పాలి,
హ్యాండ్ తిప్పండి,
నైన్ ఎయిట్
తిప్పాలి, తిప్పాలి.
తిప్పండి.
కొంచెం ఫాస్ట్గా వేయండి, కొంచెం కొంచెం వేయండి.
ఫాస్ట్ ఫాస్ట్ వేసుకోండి, ఫాస్ట్ ఫాస్ట్
ఆంటీ ఫాస్ట్ వేయండి, ఫాస్ట్గా రౌండ్ రౌండ్ తిప్పండి. కొంచెం కొంచెం ఫాస్ట్గా రౌండ్గా. Ten, nine, eight, seven, six, five, four, three, one, stop.
ఏ దివ్య
ఎక్కడ దొరికితే దాచుకుంటాం, ఇలా పనికొస్తాయి.
ఇవన్నీ ఇలాంటివన్నీ కష్టమైన పెట్టిస్తే ఆంటీలకు మంచిదని పెడతాను నేను.
ఆంటీ ఇంతకన్నా ఈజీ అంటే
సరదా తినేతమ్మా జోకాడమ్మా.
ఫిఫ్టీ త్రీ.
యాభై మూడు.
ఇక్కడ ఒకరు అయిపోతే అటు వెళ్దాం.
వేసేయండి వేసేయండి. Hundred target, hundred target hundred. Nine, eight, seven, six, five, four.
Mangamma aunty,
Aunty నిల్చోండి, నిల్చోండి ఆంటీ, నిల్చోండి
అరవండి అరవండి అరవండి.
ఆంటీ, నిల్చోండి. అసలు ఆంటీ నిల్చోట్లే.
ఆంటీ మీరిద్దరు నించుంటారా? విన్నర్స్ ఇద్దరు నించోండి ప్లీజ్.
ఆంటీ ఎవరు?
ఆ ఇద్దరు ఆంటీ.
ఆ ఇద్దరు ఆంటీస్ విన్నర్స్.
గ్రేట్.
దుర్గమ్మ గారు, ఇదిగోండి, ఇద్దరు ఒకలాంటి.
ఆ, ఆ, చూపించు చూపించు బాగా.
మరి ఎవరికన్నా ఇవ్వాలంటే ఎలా?
ఆ, ఆ, ఓకే ఓకే.
అన్నారు నేను ఇంకేం చేయను.
అంతే.
నాన్న, you have ticket change నాన్న, please don't bother us.
ఒకసారి
ఏడు ఎనిమిది టికెట్లు
ఎన్ని టికెట్లు?
చెప్పలేదమ్మా ఇంకా.
చేశారు మనకి చిన్న లడ్డు రాత్రి లాస్ట్ టైం తీసుకున్నారు కదా,
మరి
అట్లనే అదే అంటున్నా.
మీరు ఇది పెట్టుకోండి, టోకెన్స్ తీయండి. ఇవి ఇవి పిక్కలు ఇచ్చేయి.
పెన్ ఉంది, ఇది ఉంది.
మీరు ఇవి తీయండి, ఇవి తీసి దీని మీద పెట్టుకోండి. ఇది పట్టుకో. అక్కడ
ఒక్కటి రాలేదు, అవి రెండు వచ్చాయి అంతే.
Don't use that finger. Index finger.
నాది చూడు.
Single number four.
Four
Single number
చూసుకోండి. నిహి, మనం ఇంటికి వెళ్ళాక అన్ని టిక్కులు కొట్టుకుందాం.
Next
ఊరే చూపిద్దాం.
seventy seven.
జల్దీ బయటికి చూపి, వీడియో చూపి.
జల్దీ ఫైవ్ అను.
ఆ, జల్దీ బాయ్. నాదే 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 నాదే.
Seventy one.
ఎవరికైనా
Seven seventy one. Four eight forty eight.
ఇది రాసుకో మరి చెప్పు.
Four eight forty eight. Five five fifty five. Five five.
First line, first line.
ఇప్పుడు దాని నెంబర్
అమ్మా, సెవెంటీ నైన్.
Consideration
పడి పడి కావు.
consideration please.
మాకే వచ్చి. అరే మళ్ళీ ఎగ్గారు. నీకు లేదు కదా, నువ్వు వెళ్ళు. నేను ఇస్తాను. ఇదిగో ఆ హండ్రెడ్ ఇవ్వ. ఏయ్, ఇయ్యవే.